సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
తిరుపతిలో తల్లి కూతుళ్ల కిడ్నాప్ కలకలం రేపుతోంది. కారులో కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు దుండగులు. కిడ్నాప్ సమయంలో భర్తకు లొకేషన్ షేర్ చేసింది ఆ మహిళ. కిడ్నాపర్ను వెంబడించి పట్టుకున్నారు పోలీసులు. సినిమా తరహాలో కారు రివర్స్ చేసి కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేసిన వ్యక్తి అజీజ్ గా కూడా గుర్తించడం జరిగింది. అజీజ్ పై గతంలో అనేక కేసులు ఉన్నట్లుగా కూడా పోలీసుల విచారణలో బయటపడుతున్నాయి. విలన్లు మహిళలను కిడ్నాప్ చేయడం, కిడ్నాప్ చేసిన విలన్లను పోలీసులు వెంటాడడం, కారును చేజ్ చేయడం కోసం పోలీస్ వాహనం వారి వెంటపడడం, ఇదంతా మనం సినిమాలోనే చూస్తూ ఉంటాం కదా. కానీ కొన్నిసార్లు సినిమా సీన్లకే మాత్రం తగ్గని ఘటనలు నిజ జీవితంలోనూ ఎదురవుతూ ఉంటాయి. అలాంటి ఘటనే తిరుపతిలో కూడా చోటు చేసుకుంది. ఓ రౌడీ షీటర్ తల్లి కూతుర్లను కారులో కిడ్నాప్ చేశాడు. సమాచారం అందుకున్న పోలీసులు వారిని సినిమా తరహాలోనే పట్టుకున్నట్లుగా కూడా మనకి విజువల్స్ చూస్తుంటే క్లియర్ గా అర్థమవుతోంది. తిరుపతి నగరంలోని లక్ష్మీపురం సర్కిల్ వద్ద రౌడీ షీటర్ అజీజ్, అతని అనుచరుడు బబ్లు నానా హంగామా సృష్టించారని చెప్పుకోవచ్చు. తల్లి కూతుర్ను కారులో కిడ్నాప్ చేసి మాట వినకపోతే చంపేస్తామంటూ కూడా కత్తులతో వారిని అయితే బెదిరించడం జరిగింది. వారిని కారులో తీసుకెళ్తూ ఉండగా సదరు మహిళ తన భర్తకు లొకేషన్ షేర్ చేసింది. లొకేషన్ చూసిన భర్త పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు స్పాట్ ను గుర్తించడం కూడా జరిగింది. రాత్రి విధుల్లో ఉన్న అలిపిరి సిఐ రామకిషోర్ బృందం రౌడీ షీటర్ కారునైతే చేజ్ చేశారు. కొర్లగుంట సమీపంలో కారును గుర్తించిన పోలీసులు కిడ్నాపర్ ను పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే రౌడీ షీటర్ వెంటనే కారును ముందుకు తీసుకెళ్లాడు. రెండు కార్లు ద్విచక్ర వాహనాలను ఢీకొడుతూ కూడా భయభ్రాంతులకు గురి చేసి పారిపోయే ప్రయత్నం చేశారు. అయినా కూడా పోలీసులు వెనకాడలేదు. చివరకు సిఐ రామ్ కిషోర్ బృందం సినీ తరహాలో కారును వెంబడించి వారిని పట్టుకోవడం జరిగింది. తల్లి కూతుళ్లను క్షేమంగా ఇంటికి చేర్చి రౌడీ షీటర్ అజీజ్, అతడి అనుచరుడు బబ్లూనైతే పోలీసులు అదుపులో తీసుకున్నారు. సదరు రౌడీ షీటర్ గతంలో కూడా పలు కేసుల్లో అరెస్ట్ అయి జైలు జీవితం గడిపినట్లుగా కూడా పోలీసు రికార్డుల్లో తేలుతోంది. కాగా ఈ కిడ్నాప్ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అయితే వారిని డబ్బుల కోసం కిడ్నాప్ చేశాడా, మరేదైనా కారణం ఉందా అనే కోణంలో అయితే పోలీసులు ప్రస్తుతం విచారణ జరుపుతున్నట్లుగా కూడా తెలుస్తోంది.